Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నేను వీడియో అయితే పోస్ట్ చేయడం లేట్ అయింది. ఈ రెసిపీ నేను వినాయక చవితి అప్పుడు చేశాను. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే, మనకి మోదకులు అంటారు కదా. సో మనం ఉండ్రలలా కూడా చుట్టుకోవచ్చు, ఇలా మోదకుల్లా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా మనకి ఎక్కువ టైం పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబ్ అనేది మన ఛానల్ ముందుకి గ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసి మనం డ్రై ఫ్రూట్స్ ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం, పిస్తా అది ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను బాదం. ఆ తర్వాత కొంచెం కిస్మిస్ అనమాట. ఈ రెండు వేసి కొంచెం ఫస్ట్ మనం ఈ కిస్మిస్ వేయకూడదు, తర్వాత వేయాలి. ఎందుకంటే ఫాస్ట్గా వేగిపోతాయి ఇవి కిస్మిస్ అనేవి. కొంచెం ఇలా మనకి కలర్ చేంజ్ అవగానే తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. అదే గిన్నెలో మనం ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఈ కప్పుతో రెండు కప్పుల వరకు రవ్వ, బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను, సన్న రవ్వ ఇది. దీనిని మనం దోరగా వేపించుకోవాలి. పచ్చివాసన లేకుండా వేపించుకుంటే మనకి ఈ మోదకలు అనేవి మంచి టేస్టీగా ఉంటాయి అండ్ మంచి సువాసన కూడా వస్తుంది, అండ్ పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈ రవ్వ అయితే కొంచెం మనకి ఇలా చిన్న చిన్న ఉండలేమి లేకుండా మంచిగా మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి కొంచెం ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది చూసారా రవ్వ. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎప్పుడైతే నేను దీనిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను చూసారు కదా, ఈ రవ్వ అయితే మంచిగా వేగిపోయింది. ఇక్కడ వే వేయించేటప్పుడు మాత్రం మనం కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మనకి కింద అడగంటేస్తుంది. సో ఇప్పుడు మనం రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు షుగరు, అలాగే మనకి ఇక్కడ మూడు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి వాటర్ ఎక్కువ పట్టదు, అంటే ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అలా రెండు కప్పులకి మూడు కప్పుల నీళ్ళు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అనమాట వేసేస్తున్నాను. ఇది ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఫుడ్ కలర్ అనేది. నీళ్ళు కొంచెం ఇలా మనకి మరిగిన తర్వాత రవ్వని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేస్తే మనకి ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుతూ ఉంటే ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సో ఇలా కలుపుకుంటూ మనం దీనిని వేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఉండలు ఫామ్ అవ్వకుండా నీట్గా మనకి ఇవి ఇదైతే మనకి రెడీ అయిపోతుంది. ఇదంతానండి, చాలా సింపుల్ అనమాట. ఇలా కొంచెం వేసిన తర్వాత మనం మంటని లో లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇది మెల్లిమెల్లిగా చిక్కబడిపోతుంది. మనం ఉప్మా ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే మనం కొంచెం దాంట్లో వాటర్ అనేది సమానంగా ఒక కప్పుకి రెండు కప్పులు అలా వేస్తాం కదా, ఇక్కడ అంత అవసరం లేదనమాట. జస్ట్ మనకి ఇది ఒక కప్పుకి ఒకటిన్నర కప్పుల నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఇది మెల్లిమెల్లిగా కొంచెం దగ్గర ఉడుకుతూ కూడా చిక్కబడుతుంది. ఇది మనకి చక్కగా లోపల ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా నీట్గా ఉడికిపోతుంది. అలాగే మనకి మనకి మోదకులు చుట్టే విధంగా నీట్గా రెడీ అవుతుంది రెడీ అవుతుంది. కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత దంచి పెట్టుకున్న ఎలాచీలు కొంచెం వేసుకోవాలి. పౌడర్ అన్న వేసుకోవచ్చు, ఎలా ఎలాచీ పౌడర్ మీరు. ఆ తర్వాత ఇక్కడ మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఎక్కడైతే నేను నెయ్యి మళ్ళీ ఏం యాడ్ చేయలేదు, స్టార్టింగ్ రవ్వలో వేయించిన దాంట్లో వేసిందే. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనకి కింద అడుగంటేస్తూ ఉంటుంది ఈ స్వీట్ అనేది. సో ఇలా మన్ మంచిగా ఇలా కొంచెం ముద్దు ముద్దగా వచ్చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే ఇలా కొంచెం ముద్దలాగా వచ్చేస్తుంది, చూసారు కదా. ఇలా రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే వేసుకోవాలి. ఇక్కడ ఒకసారి మీరు చెక్ చేసుకోండి, రవ్వ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా. ఇలా మనకి ముద్ద ఫామ్ అయిన తర్వాత మనకి ఉండలు చుట్టడానికి రావాలన్నమాట. సో అది వచ్చిన తర్వాతనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం గిన్నెనైతే కింద పెట్టేశాను. ఇది వేడిగానే ఉంది, ఒక రెండు మూడు నిమిషాల పాటు కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత చేతికి మనం నెయ్యిని అప్లై చేసుకొని రాసేసుకొని ఆ తర్వాత మనం ఇలా చిన్న ముద్దలాగా తీసేసుకొని చేతిలో ఇలా రౌండ్గా తిప్పుతూ ఇలా కొంచెం పైన పొడుగ్గా వచ్చేటట్టు మనం చేసుకోవాలి. మనం పూజ అప్పుడు గౌరీ అమ్మవారిని ఎలా చేస్తామో సేమ్ అలా అదే ప్రాసెస్ అనమాట. అయితే ఇక్కడ మనం కింద నుంచి రౌండ్గా షేప్ రావాలి కాబట్టి మనకి కింద నుంచి రౌండ్గా పెట్టేసి ఆ తర్వాత ఈ టూత్ పిన్తోని ఈ విధంగా మనం పైన లైన్స్ లాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. లేకపోతే మీకు గుచ్చే స్పూన్స్ ఉంటాయి కదా, దాంతోనైనా వేసుకోవచ్చు, నీట్గా వస్తాయి లైన్స్. అలా కాకుండా మనకి ఈ మోదకలు చేసే చిన్న మనకి అది ఉంటుంది, ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ ఐటమ్ అనమాట. దాని పేరు నాకు తెలియదు, మోదకలు చేసేదని మాత్రమే తెలుసు. సో దాంట్లో పెట్టి ఈ పిండిని ఈ విధంగా పెట్టి ప్రెస్ చేస్తే మనకి కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఈ విధంగా చేతిలోనే చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి కొంచెం వేడి మీద ఉన్నప్పుడు చేస్తేనే టకాటకా వచ్చేస్తుంది అనమాట నీట్గా. తర్వాత చల్లారిన తర్వాత కొంచెం అంటే ఇది ముద్దలాగా ఫామ్ అయ్యి నీట్గా రావడానికి టైం పడుతుంది కాబట్టి వేడి మీద ఉన్నప్పుడు చేసుకుంటేనే నీట్గా వచ్చేస్తుంది. సో ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ఇలా వినాయకుడికి నచ్చిన ఈ మోదకుల ప్రసాదాన్ని రెడీ చేసుకోవచ్చు. లేకపోతే మనకి ఎప్పుడైనా పూజలు ఉన్నప్పుడు కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఏదన్నా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు కూడా దీనిని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు నేను వేసుకున్న స్వీట్ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతే సరిపోయింది. రెండు కప్పులకి ఒక కప్పు షుగర్ అనేది. ఇలా కొన్ని రౌండ్స్ బాల్స్లో ఉండ్రల్లాగా చేసాము, కొన్ని ఈ విధంగా మోదికల్లాగా చేసాము. ఈ స్టీల్ ప్లేట్లది అయితే ఇది గిన్నెలు అది వచ్చేసి అక్కడ వినాయకుడి దగ్గర పంచడానికి తీసుకెళ్ళాము. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి ఆ తర్వాత అందరికీ పంచాము. ఇదైతే ఇంట్లో పూజకి పెట్టేసుకొని మేము ఇంట్లో తినడానికి అనమాట. సో ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఎవరైనా కూడా ఈ విధంగా మనం తక్కువ టైంలో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. మీ ఛా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. And thank you very much.